ఓం నమః శివాయ నమః. ఓం దుర్గాదేవాయ నమః. సమ్మక్కాయ నమః. సారలమ్మాయ నమః. వనదుర్గాయ నమః. ఓం నమః శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. అక్టోబర్ మాసం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, స్థానము, పూజ. వీళ్ళు ఎక్కువగా భగవంతుడి మీద పూజా బలం అనేది ఎక్కువగా ఆలోచన చేయరు. కానీ వీళ్ళు ఏ పూజ చేయకపోయినా, ఏ ప్రార్థన చేయకపోయినా వీళ్ళకి లక్ష్మీ దేవత అనేది కట్ల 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 వస్తూనే ఉంటుంది. మరి చాలామంది చాలా విధానాలుగా అనుకుంటుంటారు. స్వామి, మేము పొద్దున్నుంచి సాయంత్రం వరకు 2 గుళ్ళు 3 గుళ్ళు తిరిగి వస్తాం, పూజ బలాలు చేస్తాం. శనివారం వెంకన్న, శుక్రవారం లక్ష్మి, మంగళవారం రేణుకా ఎల్లమ్మ, గురువారం సాయిబాబా, ఇలాగ మేము పూజలన్నీ దేవుడి దర్శన గుళ్ళన్నీ వెళ్తున్నాం. మేము ఏ గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు అనుగ్రహం లేకోకుండా అయిపోతుంది ఏమిటా అని చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. మరి వీళ్ళ జాతక యోగంలో చూసుకుంటే వీళ్ళకి గురుదశ చాలా బాగుంది. గురుదశ వల్ల వీళ్ళకి రావు కేతువులు చాలా బాగున్నాయి. రావు కేతువుల వల్ల వీళ్ళు పట్టిందల్లా బంగారం, చేయాల్సిన పనులు చేసే పనులు ఎక్కడికి పోయినా కూడా ఆటోమేటిక్గా వాళ్ళు ఉండగాడికి వచ్చేస్తుంటాయి. అదే వీళ్ళకు ఉండాల్సిన అదృష్ట యోగ గణితం. మరి వీళ్ళ జాతక యోగ గణితంలో చూసుకుంటే వీళ్ళ మీద నరఘోష, నరదిష్టి, చెడు కన్ను, చెడు దోషం ఇది ఎక్కువగా ఉన్నాయి. మరి ఇలా జాతక యోగంలో చూస్తే విద్యారంగంలో మంచి విద్య, పెద్ద పెద్ద విదేశాల ప్రయాణాలు, అభివృద్ధిగా రావాల్సినవి కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మంచి తెలివితేటలు, ఆలోచనలు చాలా బాగున్నాయి. మరి కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. ఇలా జీవితంలో కొన్ని కీలక ప్రయాణాలు, కొన్ని మార్పులు జరుగుతాయి. ఉద్యోగంలో అభివృద్ధి, మానసికమైన ప్రశాంతత రాబోతుంది. మరి నిరుద్యోగులకి మంచి శుభవార్త వినే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. స్త్రీల నుంచి పురుషులకి, పురుషుల నుంచి స్త్రీలకి మంచి అదృష్ట యోగం అనేది రాబోతుంది. మరి ఆస్తులు కొన్ని మార్పులు కొన్ని చేయాల్సి వస్తుంది, కొన్ని కొనాల్సి వస్తుంది. మరి భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితంలో అనేది వీళ్ళకి అనుకూలంగా లేదు.
అనుకూలంగా లేని దానివల్ల భార్య ఒక మాట చెబితే భర్త ఇంకో మాట చెప్పటం, మరి భార్య రూటు పెళ్ళాం రాకోకుండా, పెళ్ళాం రూటు భార్య రాకోకుండా, భర్త రాకోకుండా వీళ్ళిద్దరికీ రకరకాలుగా ఒకరు కాకపోతే ఒకరికి భార్యాభర్తల మధ్యలో కొన్ని అవకతవకలు కొన్ని కనబడుతున్నాయి. ఈ అవకతవకలు ఏంటంటే నా మాటే గెలవాలి, నేనే చదివాను, నేనే ఉద్యోగం చేస్తున్నాను, నేనే సంపాదిస్తున్నాను, ఈ కుటుంబాన్ని నేనే సాకుతున్నాను, ఈ కుటుంబానికి నాతోనే వీళ్ళు బతుకుతున్నారు అన్నట్టుగా కొంతమందికి కొన్ని యుగోలు ఉంటాయి. కాబట్టి అలాంటి యుగో పోయినప్పుడే ఆ కుటుంబానికి స్విచ్ తగులుతుంది, అంటే సమస్య వచ్చేస్తుంది. ఇక సమస్య వచ్చి నేనే గొప్ప అని భార్య, నేనే గొప్ప అని భర్త, నేను కారు కొనాలని ఒక ఆయన, ఇల్లు కొనాలని ఒక ఆయన, అలాగా ఒకరు కాకపోతే ఒకరు వాళ్ళ వాళ్ళ నిర్ణయాలను బట్టి వాళ్ళు అనుకోకుండా తీసేసుకుంటారు. ఒకరు తెలుసో తెలియకో తీసేసుకున్నారులే, మనం దీన్ని కొంచెం ఆలోచిస్తాంలే అన్నట్టుగా ఆలోచన చేయరు. ఆలోచన చేయకోకుండా నువ్వు కొన్నావు కదా, మరి నేను కూడా ఒకటి కొంత అని వాడొకడు కొనా, ఈడొకడు కొనా, ఇల్లు సంసారం పటాపంచలు. ఒకరొకరికి శుద్ధి ఉండదు, మనశ్శాంతి ఉండదు, ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. మరి ఎన్ని జరుగుతున్నాయి కాబట్టి మరి ఎందువల్ల జరుగుతాయి ఏమిటాయంటే వీళ్ళ మీద కొంచెం కర్మ ఫలాలు కొన్ని ఉంటాయి. కర్మ ఫలాలని వీళ్ళు కొన్ని జాగ్రత్త చేసుకొని శాంతం చేసుకునేట్టుగైతే వీళ్ళ జీవితంలో ఎక్కడికి పోయినా కూడా తిరుగు అనేది ఉండదు. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళందరికీ పెద్ద పెద్ద స్థాయికి ఎదగాల్సిన యోగాలు ఉంటాయి. కొడితే కుంభస్థానమే కొడతారు, చిన్న చిన్న విధానం ఉండదు, పెద్ద పెద్ద స్థానమే పూర్తి చేస్తారు. కాబట్టి ఎక్కువగా రెడ్ కలర్ కానీ బ్లాక్ కానీ ఎక్కువగా వాడకూడదు. ఆ బ్లాక్ వాడిన దానివల్ల సమస్యలు కొన్ని ఎదురవుతాయి, లేనిపోయిన విధానాలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి శివుడాజ్ఞ లేనిది సేమైనా కుట్టదంటారు. మీరు చేయాల్సిన పూజా బలం ఆ శివయ్యని మీరు పూజా బలం చేయాలి. ఆ శివయ్య పంచాక్షరి మంత్రాన్ని మీరు చదవాలి, 108 సార్లు చదవాలి. ఇంట్లో కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మీరు చదివినట్టుగైతే మీ మీద ఉండాల్సిన మనశ్శాంతి, ఆరోగ్య శాంతి మీకు ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యాలు చెప్పించుకొని పూజలు చేసుకొని నిరాశ చెంది బాధపడుతూ ఉన్నారా? మరి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, మీరు చేసే పనులు ఎలా ఉన్నాయి, మీ పిల్లల భవిష్యత్తు ఏమిటి, వాళ్ళ ఉద్యోగాలు ఏమిటి, వాళ్ళ చదువులు ఏమిటి, వాళ్ళకి కళ్యాణ యోగం ఏమిటి, మరి ఇది ఎందుకు కావటం లేదు, చేతికాడికి వచ్చింది మనకి ఎందుకు చేజారిపోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, జాతకాన్ని బట్టి చూసి చెప్పగలుగుతాం. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.